హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజుకైతే నాకు 12,000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. స్టార్టింగ్ అయితే 10,000 అయితే నేను లాంగ్ వీడియో పోస్ట్ చేశాను కదండి. లాంగ్ వీడియో పోస్ట్ చేసిన ఆ 6 డేస్కి అయితే 2,000 మెంబర్స్ వచ్చారండి. మొత్తము నాకైతే 12,000 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. సబ్స్క్రైబర్స్ చాలా బాగా వస్తున్నారండి. లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నా కానీ వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయండి. అంటే నేను లేట్గా స్టార్ట్ చేశాను కదండి, అందుకని అయితే కొంచెం అలవాటు అవ్వాలేమో. లాంగ్ వీడియోస్ అయితే కొంచెం తక్కువగా, షార్ట్స్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్తుందండి. బాగున్నాయండి, వ్యూస్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే పొంగల్ ఉన్నాయి కదండి, ఇంకా బర్త్డే వ్లాగ్స్ గట్రా ఉన్నాయండి. మా బాబు బర్త్డే ఉందండి. ఈ వ్లాగ్స్ అన్నీ కూడా పెడతానండి. నన్ను అయితే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ మర్చిపోకండి చెయ్యండి. ఈరోజు ఏంటంటే శనగపప్పు వడలు అయితే చేస్తానండి. పిల్లలు స్కూల్స్ వచ్చారు కదండి, ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే వడలు చేస్తున్నానండి. ఇగోండి శనగపప్పు అయితే నేను 2 అవర్స్ ముందే నేను నానబెట్టుకున్నానండి. అలా అయితే కొంచెం మన వడలు క్రిస్పీగా వస్తాయండి. నేనైతే 10, 12 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఎక్కువైతే వేసుకోలేదు, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి కారం తక్కువగా వేసుకోవాలి. ఆనియన్స్ అయితే కట్ చేసిన చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. ఇవి శనగపప్పు తీసానండి, లాస్ట్లో వేసుకుంటే మనం తిన్నప్పుడు ఏంటంటే చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, కొంచెం లైట్గా తీసుకున్నాను కొత్తిమీర. అలానే అల్లం తీసుకున్నానండి. అల్లం అయితే కొంచెమే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. మనకు రుచికి సరిపడా దాని ఇది జీలకర్ర అయితే తీసుకున్నానండి. ఇగో అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక దగ్గర పెట్టుకుంటే ఇలాగ ఏంటంటే మనం అన్నీ కూడా ఒక్కొక్కటి అలా వేసుకుంటే చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. ఇగోండి ఈవినింగ్ అయితే 5 అవుతుంది. చూసావా చాలా కూల్గా ఉంది. అందుకని ఏంటంటే మా అబ్బాయి లంచ్కి వచ్చినప్పుడు చెప్పారు నాకు, అమ్మ నేను స్కూల్ నుంచి రాగానే నాకైతే వడలు చేసి పెట్టామన్నాడు. మా చిన్న అబ్బాయి చాలా ఇష్టంగా తింటాడు అవి, అందుకని ఇంకా తన వరకు కూడా బాగుంటాయి కదా అని వేసుకున్నాను. ఇగోండి అన్నీ కూడా ఇలా వేసుకుని మిక్సీ అయితే పట్టించుకున్నానండి. మిక్సీ కూడా మనం ఎప్పుడు కూడా వాటర్ కూడా తక్కువ వేయాలండి. ఇగో కంటిన్యూస్ ఇలా ఉంటే మనకి ఏంటంటే గారెలు కొంచెం గట్టిగా వస్తాయండి. మరి లూజుగా వాటర్ వేస్తే లూజ్ అయిపోతే మరి గారె అయితే అంత బాగోదండి. ఇగో నేనైతే అన్నీ వేసుకొని జీలకర్ర, ఆనియన్స్ అన్నీ సాల్ట్ గట్రా వేసుకొని కొత్తిమీర వేసుకొని అన్నీ కూడా దగ్గరగా అయితే మెల్ట్ చేసుకుంటున్నాను. ఇలా అయితే ఏంటంటే ఇలా మెల్ట్ చేసుకొని నేనైతే ఒక 15 మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇగోండి శనగపప్పు లాస్ట్లో వేసాను కదా, మనం తినేటప్పుడు ఏంటంటే అది క్రిస్పీగా నోటికి చాలా బాగుంటుంది, పళ్ళకి అంటుకుని చాలా బాగుంటుందండి. నేనైతే ఇగో డీమార్ట్లో తీసుకున్నాను కదండి, ప్యాన్ తీసుకున్నాను కదా, ఆ ప్యాన్ అయితే నేను ఇది ఫస్ట్ టైం అయితే వాడడం, ఇది తీసుకున్నాను. ఇందులో అయితే నేనైతే ఇప్పుడు అయితే వడలు అయితే వేస్తానండి. వెనక మీకు పోస్టర్ కనబడితే చూసారు, అదైతే నేను మీషోలో తీసుకున్నానండి. అది నాకు 220 ఎంతో పడినట్టుంది, అది తీసుకున్నాను. అది వెనకైతే మనం ఆయిల్ పెట్టినా కూడా చిరాగ్గా కనిపిస్తుంది కదా అనేసి నేను అదైతే వేసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి, చాలా నైస్గా కూడా ఉంది. ఇగోండి నేనైతే ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. వడలైతే కొంచెం కొంచెం లైట్ లైట్గా వేసుకుంటున్నాను. నేనైతే రైట్ హ్యాండ్తోనే నేను వడలు వేస్తానండి. వీడియోలో అయితే నాకు లెఫ్ట్ హ్యాండ్లా కనిపిస్తుందండి. మళ్ళీ మీరు ఏంటి ఈ అమ్మాయి ఏంటి లెఫ్ట్ హ్యాండ్తో వేస్తుంది అనుకోండి, కాదండి, నేనైతే రైట్ హ్యాండ్తోనే వేస్తున్నాను. ఆ వీడియోలో అయితే అలా కనిపిస్తుందండి. ఇంకా వడలు అయితే అన్నీ కూడా మంచిగా వేసేస్తున్నాను. మా పిల్లలు అయితే మంచిగా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయారు. వడలు ఎప్పుడు ఇస్తానా అని చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళైతే రెడీ అయిపోయారు ఆల్రెడీ. ఇగోండి అన్నీ కూడా వేసుకున్నాను. ప్యాన్ కూడా చాలా బాగుందండి. దీనికి కూడా కింద అసలు ఒక్క ఆ వడ కూడా అసలు అంటలేదండి, అంత స్మూత్గా ఉంది, చాలా బాగుంది. 800 ఎంత పడింది. లాస్ట్ వీడియోలో నేను పోస్ట్ చేశాను కదండి, అప్పుడు చెప్పాను కదా 800 పడింది. చాలా బాగుందండి. ఇగోండి ఒక్కొక్కటి కూడా కింద అయితే ఫ్రై అయిపోయి ఇంకా అటు ఇటు అయితే తిప్పుకుంటున్నాను. ఒక పక్క వదలు ఉంచుకోకుంటే మళ్ళీ కింద అడుగు పట్టేస్తుంది కదా అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్క పక్క తిప్పుకుంటున్నానండి. వడలు అయితే చాలా బాగా వచ్చాయి. అదే మనం ఏంటంటే వడలు వేస్తాం టైంకి అయితే 2-3 అవర్స్ ముందు నానబెట్టుకుంటే మనకి ఏంటంటే వడ చాలా క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు కూడా చాలా బాగుంటుంది. అందుకని ఇంకా నేను 2-3 అవర్స్ ముందే పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుని పిల్లలు వచ్చేసరికి ఇంకా అలాగా వేసుకుంటే ఇంకా వాళ్ళు తినడానికి కూడా బాగుంటుంది కదా ఈవినింగ్ స్నాక్స్ కోసం అనేసి అని నేను వడల పక్కన వేస్తాను. మా హస్బెండ్ పక్కన టీ పెట్టానండి. ఇగోండి మీకు చూపిస్తున్నాను, చాలా బాగా వచ్చాయని. ఇది ఫస్ట్ ఓవు తీసి సెకండ్ ఓవు అయితే మళ్ళీ వేసుకుంటున్నానండి. ఇంకొంచెం ఉంది, తర్వాత వేసుకుంటాను. వీడియో వరకు అయితే నేను మాత్రము ఇది సెకండ్ వావ్ అయితే వేస్తున్నాను. ఇది చాలా బాగా వచ్చాయండి, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏమి అది కుకింగ్ ఛానల్ కదండి, ఏం కుకింగ్ పెట్టాలనేది మీరైతే నాకు మెసేజ్ చేయట్లేదండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏం వండి పెట్టాలనేది కామెంట్ చేయండి, నేనైతే అదే వండి పెడతానండి. ఇగోండి రెండో వావు కూడా అయిపోయింది, పక్కకైతే తీసేసుకుంటున్నాను. అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయండి. ఇంకా అన్ని మీకు అన్నీ కూడా ఒక బౌల్లో తీసుకునేది మీకు చూపిస్తాను. ఇగోండి అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి, చాలా క్రిస్పీగా వచ్చాయి. మీకు చూపిస్తున్నాను ఒక్కొక్కటి విరిసేసి చూస్తారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా అలా నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోతుందండి. ఇదండి ఈరోజు వీడియో అండి. మీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like and share and subscribe మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ ఇంక ఎన్నో పెడతానండి. ఇది వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్లో పిక్లు అయితే పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. బాయ్.